చాలా రోజులుగా కెరియర్ విషయంలో తడబడుతున్న అనుష్క శెట్టి త్వరలో ఘాటీ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. క్రిష్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ మీద స్వీటీ చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఈ సినిమా ప్రమోషన్లో డార్లింగ్ హెల్ప్ తీసుకుంటున్నారు.
ఈ మధ్యకాలంలో అనుష్క సినిమాలు ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయడం లేదు. వరుసగా లేడీ ఓరియంటెడ్ ప్రయోగాలు చేస్తున్న బిగ్ హిట్ అన్న రేంజ్ ఏ సినిమాకు దక్కడం లేదు. దీంతో ప్రెజెంట్ సెట్స్ మీదున్న ఘాటీ విషయంలో స్పెషల్ ఫోకస్ పెట్టారు స్వీటీ. ఈ సినిమాతో ఎలాగైనా తిరిగి ఫామ్ లోకి రావాలని చూస్తున్నారు. అందుకే ఈ సినిమా ప్రమోషన్ కు ప్రభాస్ సాయం తీసుకునే ఆలోచనలో ఉన్నారు. ప్రభాస్ అనుష్క సిల్వర్ స్క్రీన్ మీద బ్లాక్ బస్టర్ జోడీ. మిర్చి, బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్స్ ఈ కాంబినేషన్ లోనే వచ్చాయి. అప్పటి నుంచి స్వీటీతో ప్రభాస్ కు మంచి రిలేషన్ ఉంది. ఆ చనువుతోనే ఘాటీ ప్రమోషన్ లో డార్లింగ్ సాయం తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారట అనుష్క. ఘాటీ సినిమాను పాన్ ఇండియా రేంజ్ లో ప్లాన్ చేస్తోంది నిర్మాణ సంస్థ యూవీ క్రియేషన్స్. ఆ రేంజ్ లో బజ్ రావాలంటే ప్రభాస్ లాంటి స్టార్ సపోర్ట్ ఉండాల్సిందే అని భావిస్తోంది. యూవీ ప్రభాస్ హోమ్ బ్యానర్ లాంటిదే కాబట్టి ప్రభాస్ ఈ సినిమా ప్రమోషన్లో కనిపించే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.